ఇన్ని సంవత్సరాలైనా ఆయన ఓపిక నన్ను ఆశ్చర్యపరుస్తుంది అసలు ఆయన మనసు మైండ్ నిరంతరం పనిచేస్తూనే ఉంటుంది ఇందాక మన ఈ మన కేబినెట్ మీటింగ్లో కూర్చున్నప్పుడు అసలు ఇంక ఓపిక ఎక్కడి నుంచి వస్తుంది కాదు విపరీతమైన ఓపిక కాన్స్టెంట్ గా బ్రెయిన్ తిరుగుతూనే ఉంటుంది సొల్యూషన్స్ ఇస్తూనే ఉంటుంది అనుభవ అధికారులకు కూడా ఆయన దిశానిర్దేశం చేయగలరు ఈ పాయింట్లు తప్పు మీరు ఎలా చేయండి ఎలా ఆలోచించండి అలాంటి దాంతో పాటు శారీరకంగా ఆయన పడే కష్టం ఓ పాతికేళ్ళ యోగుడు కూడా కష్టపడ్డాడు మనసు మేధస్సుతోటి నలుగుతూ శారీ శరీరాన్ని కూడా అంత కష్టపెట్టడం అంటే నాకు అది నిజంగా నాకు మొన్న ఆయన మన వరదలు వచ్చినప్పుడు మనం అసలు ఆయన పడ్డ కష్టం కొంతమంది అనుకోవచ్చు ఆయన దిగాల్సింది ఏముంది అని ఆయన నడిచి చూపిస్తున్నారు బాధ్యత గల వ్యక్తి ఎలా ఉంటారో ఆయన చేసి నడిచి చూపించారు ఆయన అని ఎందుకు చూపించాల్సి వచ్చిందంటే కూడా అధికార యంత్రాంగంలో మందకొడితనం వచ్చేసింది అంటే పనులు చేయకపోతే ప్రాక్టీస్ చేయకపోతే ఏమైపోతుంది మందకొడితనం వచ్చేసింది ఒకసారి అంకుశం పెట్టి గుచ్చాలి అలా ఆంధ్రప్రదేశ్ అధికార యంత్రాంగాన్ని గుచ్చి గుచ్చడానికి ఆయన దిగారు ఆయన అసలు ఆయనకు అవసరం లేదు ఈ ప్రపంచంలో కూడా మీరు చెప్పండి నైన్ లెవెన్ ఇన్సిడెంట్ జరిగితే జార్జ్ బుష్ వచ్చి కూర్చోలేదు అక్కడ న్యూయార్క్లో గులియాని ఆయన న్యూయార్క్ సిటీ మేయర్ కూర్చున్నాడు అక్కడ ఆయన అందరూ విమర్శిస్తుంటే నాకు ఒకటే ఆలోచన వచ్చింది అన్ని స్థానిక సంస్థల్లో వైసీపీ నాయకులే కదా మీరందరూ ప్రజా మేయర్ కానీ సభ్యులు కానీ అన్ని పాలనా వ్యవస్థలు అన్నిట్లో కూడా ఇట్ ఈస్ నథింగ్ బట్ వైసీపీ డెబ్బై శాతం పంచాయతీల్లో వాళ్ళే అన్ని స్థానిక నగర పంచాయతీలు మనకి అన్ని నగర అన్ని సంస్థలు కూడా వాళ్ళే అసలు విజయవాడలో ఉన్న మేయర్ ఏమైపోయి ఫస్ట్ సిటిజన్ అంటాం మొదటి ప్రమ పౌరుడు గారు అంటాం కదా విజయవాడకి వాళ్ళకి బాధ్యత లేదా వైసీపీకి బాధ్యత లేదు అంతసేపు ఆయన విమర్శించడమేనా నాకు అనిపించింది అసలు పంచాయతీలు కానీ స్థానిక సంస్థల్లో ఉండే వైసీపీ సభ్యులు కానీ ఏమైపోయారు కష్టాలు వచ్చినప్పుడు అందరం కలిసి కట్టుగా ఉండాలి కానీ తర్వాత కొట్టుకుందాం ప్రజలు కష్టాలు ఉన్నప్పుడు అప్పుడే మాట మాట పెట్టుకుంటాం వాళ్ళకి అన్నం పెడతావా ఆదుకుంటామా లేదంటే వాళ్ళని కూర్చోబెట్టి తిడతామా పక్కన సహాయపడే వాళ్ళని బురదలోకి దిగి నీళ్ళల్లోకి దిగి ఆయన ఒకవైపు నడుస్తూ ఉంటే ఆయన అభినందించాల్సింది పోయి ఆయనకి పక్కన మనకు కూర్చోబెట్టి